శ్రీపురం అనే ఒక చిన్న ప్రశాంతమైన గ్రామంలో రామయ్య, లక్ష్మయ్య అనే ఇద్దరు అన్నదమ్ములు నివసించేవారు. వాళ్ళ నాన్న, ఆయన నాన్నలాగే వాళ్ళు కూడా రైతులు. వాళ్ళ కుటుంబానికి ఒకప్పుడు చాలా సారవంతమైన భూమి ఉండేది. అది ఆకాశాన్ని అంటుకున్నట్లు కనిపించేది. ఆ రోజుల్లో పొలాలు ఎప్పుడూ పచ్చగా ఉండేవి. పంటలు సమృద్ధిగా పండేవి. వాళ్ళ ఇల్లు పిల్లల సంతోషకరమైన అరుపులతో, తాజాగా కోసిన ధాన్యం తీటి వాసనతో నిండి ఉండేది. వాళ్ళు గ్రామంలో గౌరవించబడేవారు. వాళ్ళ కష్టానికి, భూమితో వాళ్లకున్న లోతైన అనుబంధానికి ప్రసిద్ధి చెందారు. జీవితం సరళంగా, అహించదగిందిగా, విత్తనం నాటడం, పంట కోయడం అనే లయబద్ధమైన పనులతో చాలా సంతృప్తికరంగా ఉండేది. సంవత్సరాలు గడిచే కొద్దీ పరిస్థితులు మారడం మొదలయ్యాయి. పెద్ద కుటుంబం అంటే భూమిని చాలా మంది మధ్య పంచుకోవాల్సి వచ్చింది. లక్ష్మయ్యలకు వాళ్ళ పూర్వీకులు సాగు చేసిన దానికంటే చాలా చిన్న పొలం మిగిలింది. ఈ చిన్న భూమి వాళ్ళ పెరుగుతున్న కుటుంబాలు పోషించాల్సి వచ్చింది. ఇది ప్రతి సంవత్సరం మరింత భారంగా మారింది. వాళ్ళు అంతే కష్టపడ్డారు. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు వాళ్ళ చేతులు బొబ్బలతో, నడుములు వంగి ఉండేవి. అయినా తగ్గిన భూమి నుండి వచ్చే దిగుబడి ఎప్పుడూ సరిపోలేదు. వ్యవసాయం యొక్క ఆనందం నెమ్మదిగా ఒక నిశ్శబ్ద ఆందోళనతో భర్తీ చేయబడింది. అది ఎండిన పొలాల దుమ్ములా గాలిలో నిలిచిపోయింది. పరిస్థితిని మరింత దిగజార్చడానికి ఆకాశం దయచూపలేదు. శ్రీపురం రైతులకు ఒకప్పుడు నమ్మకమైన స్నేహితుడైన ఋతుపవనాలు భరించలేనివిగా మారాయి. కొన్ని సీజన్లు ఒక చినుకు కూడా పడకుండా గడిచిపోయాయి. భూమి పగిలి దాహంతో ఉండేది. అన్నదమ్ములు మేఘాలు లేని ఆకాశం వైపు చూసేవారు. వాళ్ళ హృదయాలు నిశ్శబ్ద ప్రారంభంతో నిండి ఉండేవి. వాళ్ళు లోతైన బావులు తవ్వడానికి తమ పొదుపును ఖర్చు చేశారు. కానీ భూగర్భ జలమట్టాలు కూడా పడిపోయాయి. ఒకప్పుడు పచ్చగా ఉన్న పొలాలు పాలిపోయాన్ దూని రంగులోకి మారాయి. విత్తనం నాటే కాలం యొక్క ఉత్సాహభరితమైన పాటలు విఫలమైన పంటలు, పెరుగుతున్న అప్పుల గురించి ఆందోళనకరమైన గుసగుసలతో భర్తీ చేయబడ్డాయి. ఈ కష్టాల భారం మొత్తం కుటుంబంపై తీవ్రంగా పడింది. ఒకప్పుడు వాళ్ళ ఇంట్లో ప్రతిధ్వనించిన నవ్వు అరుదైపోయింది. రామయ్య భార్య ప్రతి భోజనానికి బీజాన్ని జాగ్రత్తగా కొలిచేది. ఆమె ముమ్మన ఆందోళనతో నిండి ఉండేది. లక్ష్మయ్య పిల్లలు పండుగకు కొత్త బట్టలు ఎందుకు లేవని అడిగేవారు. అతనికి వాళ్లకు సమాధానం ఉండేది కాదు. ఒకప్పుడు పాత మర్రి చెట్టు వలె బలంగా ఉన్న కుటుంబ స్ఫూర్తి నిరంతర ఒత్తిడికి లోనై బలహీనపడటం ప్రారంభించింది. వ్యవసాయంపై ఆధారపడిన సంపన్న జీవితం యొక్క కల ఎండిన ఇసుకలా వాళ్ళ చేతుల నుండి జారిపోతున్నట్లు అనిపించింది. ఒక సాయంత్రం సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు, బీడు భూములపై పొడవైన నీడలు పడుతున్నప్పుడు రామయ్య తన తమ్ముడు లక్ష్మయ్యతో కూర్చున్నాడు. అతను తన తమ్ముడి అలసిన ముఖాన్ని చూశాడు. తన గుండెలో తాను అనుభవిస్తున్న అదే నిరాశను చూశాడు.
చాలాసేపు వాడు నిశ్శబ్దంగా కూర్చున్నారు. కీచురాట్ల అరుపు మాత్రమే వినబడుతోంది. రా పెద్దన్న మాట్లాడాలని తెలుసు. అతను తాం పరిస్థితి గురించి చాలా ఆలోచించాడు. తాం చిన్న కాంత గ్రామం చుట్టూ మారుతున్న ప్రపంచాన్ని గమనించాడు. తన తమ్ముడిని మార్గనిర్దేశం చేయాల్సిన బాధ్యత తనకు ఉందని, తమ కుటుంబాన్ని మరింత కష్టాల్లోకి కూరుకుపోకుండా కాపాడాలని అతను భావించాడు. లక్ష్మయ్య, రామయ్య ప్రశాంతంగా కానీ దీచ్యంగా అన్నాడు. "మన్ పొలాలను చూడు. భూమి అలసిపోయింది. ఆకాశం మనకు నీరు ఇవ్వడం లేదు. మనం ఇంత కష్టపడుతున్నాం, కానీ మనకు ప్రతిఫలంగా ఏమీ వస్తోంది? మనం మంచి రైతులం, కానీ మంచి రైతుగా ఉండటం ఇప్పుడు సరిపోదు." అతను ఆగి తన మాటలు మనసులోకి వెళ్ళనిచ్చాడు. ఇది కష్టమైన సంభాషణ అని అతనికి తెలుసు. వాట గుర్తింపు, వాట మొత్తం జీవితాలు ఈ భూమితో ముడిపడి ఉన్నాయి. మార్పును సూచించడం అంటే ఒక చెట్టును వేటతో సహా పెక్కిలించి నడవమని అడగడం లాంటిది. ఇది వదులుకోవడం గురించి కాదు, కానీ అనుగుణంగా మారడం గురించి అని తన తమ్ముడికి అర్థమయ్యేలా చేయాలి. "మన గ్రామం వెలుపల ప్రపంచం చాలా వేగంగా మారుతోంది," రామయ్య కొనసాగించాడు. అతని చూపు దూరం, చీకటి పడుతున్న ఆకాశంపై స్థిరపడింది. "నగరాల్లో ప్రజలు పని చేయడానికి కొత్త మార్గాలను కనుగొంటున్నారు. వాళ్ళు కొత్త పనిముట్లను, కొత్త సాంకేతికతను ఉపయోగిస్తున్నారు. మన చుట్టూ అంతా ముందుకు సాగుతున్నప్పుడు మనం పాత పద్ధతుల్లోనే ఇరుక్కుపోలేము. మనం కూడా మారాలి, నా తమ్ముడా. మనం ఒక కొత్త మార్గాన్ని వెతకాలి. వ్యవసాయం పట్ల మన ప్రేమ స్వచ్ఛమైనది. కానీ ప్రేమ మాత్రమే మన పిల్లలకు ఆహారం ఇవ్వలేదు. మనం మన చేతులను ఎంత ఉపయోగిస్తామో అంతగా మన మనస్సులను కూడా ఉపయోగించాలి." అతను భిన్నంగా ఆలోచించాల్సిన అవసరాన్ని, తమ పొలం సరిహద్దులకు మించి చూడాల్సిన అవసరాన్ని గురించి చెప్పాడు. లక్ష్మయ్య శ్రద్ధగా విన్నాడు. అతని గుండె గందరగోళం, కుతూహలం కగలిసిన భావాలతో బరువెక్కింది. అతను ఎప్పుడూ తన పెద్దన్నను ఆదర్శంగా చూశాడు. రామయ్య జ్ఞానాన్ని, అతని సకిరమాన ఉనికిని అతను గౌరవించాడు. వ్యవసాయం కాకుండా ఇంకేదైనా చేయాలనే ఆలోచన భయంకరంగా ఉంది. అది అతనికి తెలిసిందంతా. కాని అతను తమ ఎండిన, ప్రాణం లేని భూమిని చూసి, తన కుటుంబం కష్టాలను గురించి ఆలోచించినప్పుడు, తన అన్న చెప్పింది నిజమని అతనికి తెలుసు. పాత పద్ధతులు వాళ్ళను విఫలం చేస్తున్నాయి. రామయ్య మాటలో ఆశక మెరుపు ఉంది. తమ కథ నిరాశతో ముగియాల్సిన అవసరం లేదని ఒక సూచన. అతను తన అన్న వైపు చూసి నెమ్మదిగా తల ఊపాడు. వినడానికి సిద్ధంగా ఉన్నాడు. తన అన్న మాటలతో ప్రేరణ పొంది లక్ష్మయ్య ఆలోచించడం ప్రారంభించాడు. గ్రామంలోని ప్రతి ఒక్కరూ, పిల్లలు కూడా, మొబైల్ ఫోన్ల చిన్న మెరుస్తున్న తెరను చూసి ఎలా మంత్రముగ్ధులవుతున్నారో అతను గమనించాడు. ప్రపంచం నలుమూలల నుండి వార్తలు, కళ్ళు తమ చిన్న గ్రామానికి క్షణాల్లో ఎలా చేరుకోగలవో అతను చూశాడు. అతని మనస్సులో ఒక ఆలోచన రూపుదిద్దుకోవడం ప్రారంభించింది. ఒక కొత్త అవకాశం యొక్క విత్తనం. ఈ సాంకేతికతను ఉపయోగించి తమ కథను చెప్పగలిగితే, రైతుల జ్ఞానాన్ని ప్రపంచంతో పంచుకోవడానికి, ఇతరుల నుండి నేర్చుకోవడానికి దీన్ని ఉపయోగించగలిగితే? అతను ఒక యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాలని నిర్ణయించుకున్నాడు. అది వింతైన, అపరిచితమైన మార్గం, కానీ అది సరైనదిగా అనిపించింది. తన సాధారణ స్మార్ట్ ఫోన్తో లక్ష్మయ్య తన ఛానల్ను ప్రారంభించాడు. దానికి అతను రైతుబడి పేరు పెట్టాడు, రైతుల పాఠశాల. అతని మొదటి వీడియోలు సరళంగా ఉండేవి. అతను తన ఎండిన పొలాల గుండా నడిచాడు, పగిలిన భూమిని కెమెరాకు చూపించాడు. వర్షం లేకపోవడం, తన గ్రామంలోని రైతు కష్టాల గురించి అతను హృదయపూర్వకంగా మాట్లాడాడు. అతను ఇతర రైతులను, వృద్ధులను, యువకులను ఇంటర్వ్యూ చేశాడు. వారు తమ కష్టాల కథలను పంచుకున్నారు. అతను వృత్తిపరమైన వక్త కాదు, అతని వీడియోలు మెరుగుపరచబడలేదు. కానీ అతని స్వరం నిజాయితీగా ఉంది, అతని బాత్ నిజమైనది. ప్రజలు చూడటం ప్రారంభించారు. నెమ్మదిగా ఛానల్ పెరగడం ప్రారంభించింది. రైతుల కష్టాలను చాలా కాలం మర్చిపోయిన నగరాల నుండి ప్రజలు అతని కథల ద్వారా కదిలారు. వాళ్ళు మద్దతు, ప్రోత్సాహక వ్యాఖ్యలను వదిలిపెట్టారు. త్వరలో వ్యవసాయ నిపుణులు, శాస్త్రవేత్తలు కూడా ఛానల్ను కనుగొన్నారు. లక్ష్మయ్య చూపిస్తున్న సమస్యలను వాళ్ళు చూశారు, అతనిని సంప్రదించారు. నీటిని ఆదా చేయడానికి డ్రిప్ ఇరిగేషన్ వంటి కొత్త వ్యవసాయ పద్ధతులపై, పొడి పరిస్థితుల్లో జీవించగల పంటలను ఎలా పెంచాలో వాళ్ళు సలహా ఇచ్చారు. లక్ష్మయ్య ఈ కొత్త పద్ధతులను నేర్చుకున్నాడు. వాటిని తన వీడియోలలో పంచుకోవడం ప్రారంభించాడు. ప్రతి రైతు అర్థం చేసుకోగల సరళమైన రీతిలో వాటిని వివరించారు. రైతు బడి ఇకపై సమస్యల గురించి మాత్రమే కాదు, అది పరిష్కారాల ఛానల్గా మారింది. లక్ష్మయ్య తన స్వంత చిన్న భూమిలో కొత్త పద్ధతులను ఎలా అమలు చేస్తున్నారో తన వీక్షకులకు చూపించాడు. కొత్త నీటి పొదుపు పద్ధతికి ధన్యవాదాలు. తన పొలంలో మొదటి పచ్చటి మొలకలు కనిపిస్తున్న వీడియోలను అతను పోస్ట్ చేశాడు. అతను తన విజయాలను, తన వైఫల్యాలను పంచుకున్నాడు. భాగస్వామ్య జ్ఞానం, పరస్పర మద్దతుపై నిర్మించిన ఒక సమాజాన్ని సృష్టించాడు. యూట్యూబ్ ఛానల్ అతనికి ఒక కొత్త రకమైన పొలంగా మారింది. అక్కడ అతను సమాచారం యొక్క విత్తనాలను నాటాడు. అందరికీ అచ్చు మార్పు యొక్క పంటను కోశాడు. లక్ష్మయ్య యూట్యూబ్ ఛానల్తో ప్రారంభమైన మార్పు అతని కుటుంబంలోనే ఆగిపోలేదు. అది శ్రీపురం గ్రామం అంతటా ఒక మందువైన ప్రాణం పోసే వర్షంలా వ్యాపించడం ప్రారంభించింది. ఇతర రైతులు లక్ష్మయ్య భూమిలో పెరుగుతున్న చిన్న కాని విజయవంతమైన పంటలు చూశారు. వాళ్ళు అతని వద్దకు వచ్చారు. ఆసక్తిగా, ఆశగా అతని కొత్త పద్ధతుల గురించి అడిగారు. లక్ష్మయ్య తన అన్న రామయ్య సహాయంతో తాను నేర్చుకున్నంత వారికి ఓపికగా నేర్పించాడు. వాళ్ళు గ్రామ కూడలిలో చిన్న సమావేశాలు నిర్వహించారు. అక్కడ వాళ్ళు అతని వీడియోలను కలిసి చూశారు. తమ పొలాలకు కొత్త ఆలోచనలను ఎలా వర్తింపజేయాలో చర్చించారు.
గ్రామం నెమ్మదిగా మారడం ప్రారంభించింది. రైతులు కలిసి పని చేయడం ప్రారంభించారు. ఒకరికొకరు డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్స్ ఏర్పాటు చేసుకోవడానికి, వర్షపు నీటిని సంరక్షించడానికి చిన్న చెక్ డ్యామ్లు నిర్మించుకోవడానికి సహాయం చేసుకున్నారు. వారు తమ పంటలను వైవిధ్యపరిచారు. తక్కువ నీరు అవసరమయ్యే, కానీ మార్కెట్లో మంచి ధర పలికే వాటిని నాటారు. నిరాశతో నిశ్శబ్దంగా ఉన్న గ్రామం ఇప్పుడు కార్యకలాపాలతో, సహకారంతో సందడిగా ఉంది. యూట్యూబ్ ఛానల్ వారి ఉత్పత్తులను నేరుగా నగరాల్లోని కొనుగోలుదారుల దృష్టికి తీసుకొచ్చింది. మధ్యవర్తులను తొలగించి రైతులు తమ కష్టానికి సరైన ధర పొందేలా చూసింది. కుటుంబాలు తమ ఆదాయాలు మెరుగుపడటం ప్రారంభించాయి. రామ్యే, లకుమ్మయ్య కుటుంబంపై ప్రభావం చాలా లోతుగా ఉంది. వారి ముఖాలపై ఆందోళన గీతలు నవ్వుతో భర్తీ చేయబడ్డాయి. వాళ్ళు తమ పిల్లలను పోషించగలిగారు, వారిని మంచి పాఠశాలకు పంపగలిగారు, భవిష్యత్తు కోసం నమ్మకంతో ప్రణాళిక వేసుకోగలిగారు. తన తమ్ముడి మనస్సులో మార్పు యొక్క మొదటి విత్తనాన్ని నాటిన రామయ్య గర్వంగా చూశాడు. అన్నదమ్ములుగా వారి బంధం మార్పును స్వీకరించడానికి సిద్ధంగా ఉండటం వారి కుటుంబాన్ని మాత్రమే కాకుండా వారి మొత్తం సమాజాన్ని కూడా కాపాడిందని అతను చూశాడు. వాళ్ళు ఇప్పటికీ రైతులు, కానీ ఇప్పుడు వాళ్ళు ఉపాధ్యాయులు, ఆవిష్కర్తలు, నాయకులు కూడా. వారి కథ ఒక శక్తివంతమైన సందేశాన్ని ఇస్తుంది. నిరంతరం మారుతున్న ప్రపంచంలో గతాన్ని పట్టుకోవడం ఎల్లప్పుడూ సమాధానం కాదు. నిజమైన బలం మనకు అనుగుణంగా మారే, నేర్చుకునే, కొత్త మార్గాలను కనుగొనే సామర్థ్యంలో ఉంది. మన సంప్రదాయాల జ్ఞానాన్ని భవిష్యత్తు సాధనాలతో కలపాలి. లక్ష్మయ్య, రామయ్య ఒక చిన్న ఆలోచన ధైర్యంతో పోషించి ఇతరులతో పంచుకున్నప్పుడు సానుకూల మార్పు యొక్క హల్లను సృష్టించగలదని చూపించారు. నిరాశ నుండి ఆశకు వారి ప్రయాణం ఒక అద్భుతమైన ఉదాహరణ. ఎండిన భూముల్లో కూడా ఆశ యొక్క కొత్త విత్తనాన్ని నాటచ్చు, ఒక కొత్త భవిష్యత్తును కోయవచ్చు.